Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు మన ఇంటి ముందు కానీ మన ఇంట్లో కానీ ఉండాల్సిన కొన్ని మొక్కల గురించి చెప్తానండి. అవేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్కలు మన ఇంట్లో ఉండడం వల్ల మన ఆరోగ్యమే కాదండి, మనకు ఆనందాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా హెల్త్కి, వెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అలాంటి మొక్కల్లో మొదటి స్థానం అయితే ముఖ్యంగా తులసి మొక్కకు వస్తుందండి. ఈ తులసి మొక్కల్లో కూడా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అనే రెండు మొక్కలు ఉంటాయి. రెండు కలిపి పెట్టుకోవచ్చు, లేదా ఒక్క మొక్క పెట్టినా సరే మనకు ఆ మొక్క నుంచి వచ్చే గాలి అనేది చాలా చాలా మంచిది. కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని 24 అవర్స్ మనకు ఆక్సిజన్ ఇచ్చే మొక్క అన్నమాట ఈ తులసి మొక్క. ఖచ్చితంగా మన ఇంట్లో పెట్టుకొని పెంచి పోషించాలి. ప్రతిరోజు కొద్దిగా నీళ్లు పోస్తే సరిపోతుంది, చక్కగా పెరుగుతుంది. ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఎండ కూడా అవసరం లేదండి ఈ తులసి మొక్కకు. అదేవిధంగా వాటర్ కూడా ఎక్కువ ఇవ్వాల్సిన పని లేదు, కొద్దిగా ఇస్తే సరిపోతుంది. పచ్చగా కళకళలాడుతూ ఉదయాన్నే మనం నిద్రలేస్తూనే ఈ మొక్కను చూడడం వల్ల మన కళ్ళకు కూడా చాలా చాలా మంచిది అనేసి సైంటిస్టులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఆ మొక్క నుంచి వచ్చే గాలి కానీ ఆ ఆకుల వల్ల కానీ చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనము పూజ చేసే చెట్టు నుంచి ఆకులు అయితే తీసుకోకూడదు, కానీ మామూలుగా సపరేట్గా పెంచే మొక్క నుంచి ఆకులు కొద్దిగా ప్రతిరోజు నోట్లో వేసుకొని నమలడం వల్ల మన శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు కూడా తగ్గుతాయి. అదేవిధంగా బ్యాడ్ బ్రీతింగ్ ఉండే వాళ్ళు కూడా రెండు ఆకులు నమిలితే మంచి స్మెల్ అనేది మన నోట్లోంచి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు రెండో మొక్కను చూస్తే money plant. Money plant కూడా మన ఇంట్లో ఉండాల్సిన మొక్కల్లో ప్రథమ స్థానంలోనే ఉంది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు కనీసం గ్లాసులో అయినా సరే పెంచుతూ ఉన్నారు. నీళ్ళలో కూడా పెరిగే మొక్క ఈ money plant. మనీ ప్లాంట్కి కూడా ఎక్కువ మనము కేర్ తీసుకోవాల్సిన పని లేదండి, కొద్దిగా వాటర్ ఇస్తే సరిపోతుంది, చక్కగా పెరుగుతుంది. ఖచ్చితంగా ఒక చిన్న కొమ్మైనా తెచ్చిపెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. మన ఇంట్లో ఉండడం వల్ల ఈ money plant మనీ వచ్చినా రాకపోయినా మన మనసుకైతే చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. గ్రీన్గా ఉంటుంది, మన కళ్ళకు కూడా చాలా చాలా మంచిది ఈ మొక్కను పెంచడం అనేది.
ఇప్పుడు
మరొక మొక్క చూద్దాం, కలబంద మొక్క. అందరికీ తెలిసింది. ఈ కలబంద మొక్క మన ముంగిట్లో ఉండడం వల్ల మనకు చాలా మంచిదే అండి. ముఖ్యంగా మనము దిష్టి దోషాలకు అవి మనము గుమ్మడికాయ కట్టే దగ్గర కడుతూ ఉంటాము.
ఈ కలబంద మొక్క చాలా చాలా మంచిది. అదేవిధంగా దాని నుంచి వచ్చే పువ్వులు కూడా చాలా మంచిదని చెప్తున్నారు. ఆ పువ్వులు రావడం అనేది అదృష్ట సంకేతంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ కలబంద మొక్కకు రోజు వాటర్ ఇవ్వకున్నా కూడా చక్కగా పెరుగుతుంది. ఇది మొండి మొక్క అని చెప్పవచ్చు. ఒక సంవత్సరం వరకు నీళ్లు పోయకపోయినా గాలిలో తేమను పీల్చుకొని ఇది చక్కగా గ్రీన్గా ఉంటుంది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ కలిగిన మొక్క ఈ కలబంద మొక్క అని చెప్పవచ్చు. అదేవిధంగా మన ఇంటి ముంగిట ఉండడము చాలా అదృష్టంగా భావించవచ్చు. ఇంకొక మొక్కను ఇప్పుడు చూద్దాం. ఈ maredu chettu. maredu chettu లక్ష్మీ నిలయం అంటారు. అదేవిధంగా శివుడికి కూడా ప్రీతిపాత్రమైన మొక్క ఈ మారేడు మొక్క. ఈ మారేడు ఆకుల్లో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేదం చెప్తూ ఉందండి. అదేవిధంగా ఈ ఆకుల్ని మనము శివుడికి సమర్పించడం వల్ల కూడా చాలా చాలా మంచిది. శివ పూజలో మారేడు దళాలను ఉపయోగించడం అనేది. ఈ మొక్కకు కూడా కొద్దిగా వాటర్ ఇస్తే సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ నీళ్ళు అయితే అవసరం ఉండదు. దీనికి ముళ్ళు ఉంటాయి కదా, ఇంట్లో పెంచుకోవచ్చా అనే అనుమానం కూడా ఉంటుంది. ఎలాంటి భయపడాల్సిన పని లేకుండా చక్కగా మారేడు చెట్టునైతే పెంచుకోవచ్చండి. చాలా పవిత్రమైన మొక్క, మన వాకిట్లో ఉండాల్సిన మొక్క ఈ మారేడు మొక్క. ఇప్పుడు ఐదవ మొక్కను చూపిస్తాను చూడండి. ఇది అందరికీ ఎంతో ఇష్టమైన మొక్క. అదేవిధంగా మన వంటల్లో కూడా అది లేకపోతే అంత కలర్ఫుల్గా ఉండదు. మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. పసుపు మొక్క, ఇది కూడా మనం ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్క అండి. మా టెర్రస్ గార్డెన్లో నేను పసుపు కూడా వేశానండి. ఆ పసుపు మొక్క నుంచి పసుపు కూడా వచ్చింది. 3-4 ఇయర్స్గా ప్రతి సంవత్సరం నేనైతే పసుపుని తీసుకుంటూ ఉన్నాను. ఈ పసుపు మొక్కల్లోనే నల్ల పసుపు మొక్కలు కూడా ఉంటాయి, అవి కూడా పెంచుకోవచ్చు. వాటి వల్ల అయితే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా రాదని చెప్తూ ఉంటారు. అది ఆయుర్వేద పరంగా కూడా చాలా గొప్ప మొక్క అని కూడా అంటారు. పసుపు నల్ల పసుపు అయినా పచ్చ పసుపు అయినా ఏదైనా చాలా చాలా పవిత్రమైనది. ఈ 5 మొక్కలు ఇంట్లో ఉంటే హెల్త్కి వెల్త్కి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.